నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 729వ వినిపించే కథ VK 729, Shri ద్విభాష్యం రాజేశ్వరరావు గారి కథ బతక నేర్చినవాడు. రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. వారి కథలు కొన్ని గతంలో వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారు విశాఖపట్నం కోరమండల్ ఫెర్టిలైజర్స్ సంస్థలో డిప్యూటీ మేనేజర్గా సేవలందించి 2003లో పదవీ విరమణ గావించారు. 1959 బాల మాసపత్రికలో తొలి రచన మొదలు ఇంతవరకు సుమారు 400కు పైగా కథలు, 14 నవలలు, 8 నాటికలు వారివి ప్రచురితమయ్యాయి. ఆకాశవాణిలో కథలు, నాటికలు, ప్రసంగాలు, రూపకాలు మొదలైనవి 130కి పైగా ప్రసారమయ్యాయి. 30కి పైగా వారి కథలకు వివిధ పత్రికలలో బహుమతులు లభించాయి. 60కి పైగా కథలు రష్యన్, ఇంగ్లీష్, కన్నడం, తమిళం, ఒరియా, హిందీ తదితర అనేక భారతీయ భాషల్లోకి అనువదించబడ్డాయి. హిందీలో శ్రమయేవ జయతే పేరుతో 16 కథల అనువాద సంపుటి వెలువడింది. కథల మీద, నవలల మీద, సమగ్ర సాహిత్యం మీద ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పరిశోధనానంతర సిద్ధాంత గ్రంథాలు వెలువడ్డాయి. 1981లో చక్రపాణి అవార్డు, 2007లో కోరెళ్ల సోమేశ్వరరావు సాహితీ పురస్కారం, 2015లో వేదగిరి కమ్యూనికేషన్స్ వారి గురజాడ అవార్డు, 2016లో గణపతిరాజు అచ్యుతరామరాజు సాహితీ జీవన సాఫల్య పురస్కారం, కిందిరా ఆర్ట్ థియేటర్స్ వారి పానుగంటి లక్ష్మీ నరసింహారావు అవార్డు, 2017లో బలివాడ కాంతారావు స్మారక సాహితీ పురస్కారం వారందుకున్నారు. 2018లో గండికోట బ్రహ్మాజీరావు అవార్డు, 2019లో రాచకొండ విశ్వనాథ శాస్త్రి జీవిత సాఫల్య పురస్కారం వారందుకున్నారు. 1987లో ఇండో సోవియట్ ఫ్రెండ్షిప్ సొసైటీ తరఫున సోవియట్ రష్యా పర్యటించే అవకాశం కలిగింది వారికి. ఈనాటి కథ బతక నేర్చినవాడు 2024 జూన్ నెల సంచిక కథామంజరిలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. మన దేశం ఆర్థికంగా ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ముందుకు దూసుకుపోవాలంటే ఒకటే మార్గంరా అంటూ టేబుల్ మీద కాఫీ కప్పు అందుకుని ఒక గుక్క తాగాడు సన్యాసిరావు.
నా ఎదురుగా పెట్టిన కప్పులోని కాఫీని నేను కూడా మెల్లగా సిప్ చేస్తూ ఏమిటో ఆ మార్గం అంటూ ఆతృతగా సన్యాసరావు వైపు చూశాను. బై భారత్ అంటే భారతదేశాన్ని కొనేయమని కాదు, భారతదేశంలో తయారైన వస్తువుల్నే కొనమని. మేక్ ఇన్ ఇండియాని పెద్దాయన గొంతు చించుకోవటంలో అర్థం అదే. మన దేశంలోని వస్తువుల్ని మరింత నాణ్యతతో మనం తయారు చేసుకుని మనమే వాటిని కొని ప్రోత్సహిస్తూ ఉంటే మన దేశపు డబ్బు మన దేశంలోనే ఉంటుంది. అందుకని మేక్ ఇన్ ఇండియా మన నినాదమే కాదు, విధానం కూడా కావాలి. భారతదేశంలో తయారైన వస్తువుల్ని మాత్రమే కొనడం ప్రతి భారతీయుడు అలవాటు చేసుకుంటే తప్పకుండా మన దేశం ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ అభివృద్ధి సాధిస్తుంది అంటూ గంభీరంగా మాట్లాడి కాఫీ తాగటం ముగించి కప్పు టేబుల్ మీద ఉంచాడు. నువ్వు చెప్పేది నిజమే, దీని గురించి ప్రతి భారతీయుడు ఆలోచించాలి అన్నాను. అంతలోనే ఆఫీసు బాయ్ వచ్చి మెల్లగా ఖాళీ కప్పులు రెండూ తీసుకుని వెళ్ళిపోయాడు. సన్యాసిరావు నా చిన్నప్పటి క్లాస్మేట్. ఇద్దరం ఎలమంచిలి స్కూల్లో కలిసి చదువుకున్నాం. ఇంటర్మీడియట్ తర్వాత వాడు తిమ్మాపురం కాలేజీలో డొనేషన్ కట్టి ఇంజనీరింగ్లో చేరి బీటెక్ పూర్తి చేశాడు. మొదట్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేసి తర్వాత సొంతంగా వ్యాపారం పెట్టుకున్నాడు. ఒక వాషింగ్ మిషన్ కంపెనీ దివాలా తీస్తూ ఉంటే చాలా తక్కువ ధరకు కొని మళ్లీ గాడిలో పెట్టి 10 ఏళ్లలో దాన్ని ఒక అత్యున్నతమైన సంస్థగా తీర్చిదిద్దగలిగాడు. ఇప్పుడు ఏటా 100 కోట్ల రూపాయల టర్నోవర్కు చేరుకున్న మిస్టర్ ఉతుక్ వాషింగ్ మిషన్ కంపెనీకి చైర్మన్ కమ్ మేనేజింగ్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు సన్యాసిరావు. అంతలోనే ఆఫీస్ సెక్రటరీ లోపలికి వచ్చింది. సార్, మన స్టీల్ బ్రోకర్ మిస్టర్ పటేల్ లైన్లో ఉన్నారు, మీతో మాట్లాడాలి అంటున్నారు అంది. వెంటనే సన్యాసిరావు టేబుల్ మీద ఫోన్ రిసీవర్ ఎత్తి, మిస్టర్ పటేల్, నేనే ఇంకా మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. జపాన్ నుంచి రావాల్సిన స్టీల్ లోడ్ క్రితం వారం చివర్లోనే వచ్చేస్తుంది అన్నారు, ఇంతవరకు రాలేదు. నోనో, ఇవన్నీ చెప్పకండి. సముద్రంలో సునామీలు, ఎల్నినోలు, తుఫాన్లు, ఆటుపోట్లు, ఈ వాతావరణ పరిస్థితులు అన్నీ ఎప్పుడూ ఉండేవే. దాని గురించి నాకేం చెప్పద్దు. మాకు యార్డ్లో స్టీల్ ఖాళీ అయిపోయింది. మళ్ళీ వారానికి మేము అసెంబ్లీ వర్క్ అంతా ఆపేసుకోవాలి. మీరు డెలివరీ చేయలేనంటే చెప్పండి, నేను వెంటనే వేరే మార్గం చూసుకుంటాను. అంతేగాని ఇలా మీరు ఇంకా 4 రోజులు పడుతుంది, 5 రోజులు పడుతుంది అంటే కుదరదు. కనీసం ఎల్లుండి సాయంకాలానికి నా గోడౌన్లోకి కొంత లోడైనా రావాలి. మీరేం చేస్తారో నాకు తెలియదు, ఓకే అంటూ ఫోన్ పెట్టేశాడు. మీ వాషింగ్ మిషన్ బాడీలు తయారు చేయడానికి అవసరమైన స్టీలు జపాన్ నుంచి వస్తుందా అంటూ అడిగాను. అవునరా, ఇప్పుడు జపాన్ వాళ్లే తక్కువ రేటుకి ఇస్తున్నారు. మన దేశంలో తయారైన స్టీల్తో పోల్చుకుంటే షిప్పింగ్ ఖర్చులతో కూడా కలుపుకుని మన గోడౌన్కి వచ్చేటప్పటికి 10% తక్కువకు వస్తోంది. పైగా క్వాలిటీ కూడా బాగుంటోంది. ఇంతవరకు బాడీ బెండ్ అయిపోయింది అని ఎప్పుడూ మా వాషింగ్ మిషన్ మీద కంప్లైంట్ రాలేదు అన్నాడు సన్యాసిరావు.
అంతలో టేబుల్ మీద ఫోన్ మోగింది. రిసీవర్ ఎత్తి, అగర్వాలా, కనెక్ట్ చేయి. అగర్వాల్జీ ఎలా ఉన్నారు? Fine, thank you. Top load మిషన్లకి పల్పేటర్లు మేము ప్రస్తుతం హాంకాంగ్ నుంచి తీసుకుంటున్నాము. $11 వరకు పడుతోంది. అవునా? $8.50 సప్లై చేయగలరా? తైవాన్ కంపెనీనా? 1001 మోడల్ అయితే మా మిషన్లకు సూట్ అవుతుంది. ఓ పని చేయండి, 2 పల్పేటర్లు కొరియర్లో వెంటనే పంపించండి. నేను చూసి మీకు బల్క్ ఆర్డర్ ఇస్తాను. కానీ మీరు రాబోయే 3 ఏళ్ల వరకు అదే రేట్లో సప్లై చేస్తారని మాటిస్తేనే నేను వెంటనే మారుస్తాను. ఆలోచించి చెప్పండి. అలాగే, తప్పకుండా అంటూ మాట్లాడి పెట్టేశాడు. పల్పేటర్ అంటే ఏమిటి? వాడి ముఖంలోకి అనుమానంగా చూశాను. వాషింగ్ మెషిన్లో అడుగు భాగంలో ఉండే చాలా ముఖ్యమైన రొటేటింగ్ పార్ట్ అది. టాప్ లోడ్ మిషన్లకి మేం పల్పేటర్ 1001 రకం వాడుతున్నాం. హాంకాంగ్ నుంచి థామ్సన్ కంపెనీ వాళ్ళు దాన్ని మనకి $11 సప్లై చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఢిల్లీ అగర్వాల్ వాళ్ళ బావమరిదికి చెందిన తైవాన్ కంపెనీ సరుకు $8.50 సప్లై చేస్తాను అంటున్నాడు. మనకి ఒక మిషన్ దగ్గర ఆ రకంగా $2.50 మిగులుతాయి కదా, చూడాలి అంటూ చిన్న నిట్టూర్పు వదిలి, ఇంకా ఏంటి సంగతులు, మన ధనంగాడు ఎప్పుడైనా ఫోన్ చేస్తున్నాడా అన్నాడు. నేను ఏదో మాట్లాడబోయేటంతలో కాకి బట్టలు వేసుకున్న ఒకతను ఛాంబర్లోకి వచ్చి వినయంగా ఒక వారగా నిలబడి గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. గుడ్ మార్నింగ్ రంజిత్ అంటూ సన్యాసరావు అతని వంక చూస్తూ చిరునవ్వు చిందించాడు. సాబ్, లూధియానా కంపెనీ వాళ్ళ డ్రైవ్ బెల్ట్ చూపించమన్నారు కదా, తీసుకొచ్చాను అంటూ తన చేతిలోని ఒక రౌండ్ బెల్ట్ను అందించాడు. సన్యాసరావు దాన్ని అందుకుని కొంతసేపు పరీక్షగా చూసి, టెస్ట్ రన్ చేశారా అంటూ అడిగాడు. చేశాం సార్. టెస్ట్ రన్లో ఒక గంటలో 0.2 mm సాగింది సార్. మన కంపెనీ స్టాండర్డ్ ప్రకారం 0.05 mm మించకూడదు. ఏం చేయమంటారు అంటూ అడిగాడు. ఆ విషయమే వాళ్ళకి ఫోన్లో చెప్పి ఆర్డర్ క్యాన్సిల్ చేసేయండి. ఏదో 10 రూపాయలు తగ్గుతున్నాయి కదా అని ప్రోడక్ట్ మారిస్తే మన రెప్యుటేషన్ దెబ్బతింటుంది. ఇంతకు ముందు వాడుతున్న బెల్టులు మింగ్చింగ్ కంపెనీవి కదా, ఆ చైనా కంపెనీకే ఆర్డర్ పెట్టండి అన్నాడు. అలాగే సార్ అంటూ వెళ్ళిపోయాడు రంజిత్. మన వాళ్ళు ఆఖరికి డ్రైవ్ బెల్టులు కూడా నాణ్యంగా తయారు చేయలేకపోతున్నారు చూడు. గంట టెస్ట్లోనే 0.2 mm సాగిపోయింది. మన మిషన్లో వాడేమనుకో నెలలోనే బెల్ట్ జారిపోతుంది. బెల్ట్తో పాటు మన ఉతుక్కు కంపెనీ పేరు ప్రతిష్టలు కూడా జారిపోతాయి. అలా తీసి పారేయకురా. మన దేశంలో కూడా అద్భుతమైన స్టాండర్డ్తో ఇండస్ట్రియల్ బెల్ట్లు తయారు చేసే కంపెనీలు బోల్డ్ ఉన్నాయి. ముఖ్యంగా మన పక్కనున్న తమిళనాడులోనే చాలా ఉన్నాయి. వాటిని ప్రయత్నించవచ్చు కదా అంటూ కాస్త నిష్ఠూరంగా సన్యాసరావు ముఖంలోకి చూశాను.
నేను కాదనటం లేదు, కానీ వాళ్ళ రేట్లన్నీ కొండ మీద ఉంటాయి. ఇదే బెల్ట్ స్టాండర్డ్ కంపెనీది మన దేశంలో తయారయ్యేది కావాలంటే నాకు 150 రూపాయల తక్కువలో దొరకదు. ఇప్పుడు చైనా కంపెనీ నుండి $1 అంటే సుమారు 85 రూపాయలకే మాకొస్తోంది. అందుకని లాభాల మార్జిన్ సరిపోకుండా ఉండాలంటే ఇలాంటివి తప్పవు అన్నాడు సన్యాసిరావు. అంతలోనే టేబుల్ మీద ఫోన్ మోగింది. సన్యాసిరావు రిసీవర్ ఎత్తి, hello, how are you Akash? పర్లేదు చెప్పండి. ఏమిటి, స్పిన్ మోటార్ గురించా? ఓకే చెప్పండి. ఓకే ఓకే, ఇప్పుడు మనకి జర్మనీ బ్యాష్ కంపెనీ వాళ్ళు సప్లై చేస్తున్నారు. అవును, జపాన్ నిఖిత మోటార్స్. దాని వివరాలు విన్నాను, పేరున్న కంపెనీయే. ఓ, వాళ్ళు 15 ఏళ్ళు గ్యారంటీ ఇస్తున్నారా? ఓకే, కానీ రేట్లు అందుబాటులో ఉండాలి కదా. ట్రాన్స్పోర్ట్తో కలిపి మనకు చేరాక $15 అవుతుందా? అంటే సుమారు 1200 పడుతుందన్నమాట. బాగుందే. ఇప్పుడు మనకి బ్యాష్ వాళ్ళు సప్లై చేస్తున్నది 1430 వరకు పడుతోంది. గ్యారంటీ పీరియడ్ కూడా 5 ఏళ్ళు పెరుగుతుంది. అలా అయితే 15 ఏళ్ల మోటార్ గ్యారంటీ ఇచ్చే వాషింగ్ మెషిన్ మార్కెట్లో మనదే మొదటిదవుతుంది. బాగుంది, నెగోషియేట్ చేయండి, గుడ్ లక్ అంటూ ఫోన్ పెట్టేసి కుర్చీలోంచి లేచాడు. పదరా, అలా మన అసెంబ్లీ షాప్కి పెడదాం, అక్కడ మెషిన్ అసెంబ్లింగ్ అంతా ఎలా జరుగుతుందో చూద్దువు కానీ, ఇదిగో ఈ హెల్మెట్ పెట్టుకో అంటూ నాకు ఓ హెల్మెట్ అందించి ఇంకో హెల్మెట్ తను నెత్తి మీద పెట్టుకుని వాడి చాంబర్లో నుంచి బయటికి దారితీశాడు. నేను కూడా వాడిని అనుసరించాను. షాపులో మేనేజర్ను నాకు పరిచయం చేస్తూ, our assembling shop manager, very smart executive mister Aditya అన్నాడు. I'm Rajesh from Visakhapatnam అంటూ ఆదిత్యతో చేతులు కలిపాను. తర్వాత ఆదిత్య సన్యాసరావు వంక తిరిగి, సార్, వాటర్ ఇన్లెట్ వాల్వులు ప్లాస్టిక్వి శాంపిల్ పంపించమన్నాం కదా, అవి నిన్ననే డెలివరీ అయ్యాయి. ఇదిగో చూడండి సార్, అమెరికా నుండి దిగుమతి చేసుకుంటున్న మెటల్ వాల్వులతో పోల్చుకుంటే ఇవి వాడటం వల్ల మనకి 40% ఖర్చు ఆదా అవుతుంది. అందుకని చైనా కంపెనీకి ఈ ప్లాస్టిక్ వాల్వులు ఆర్డర్ ఇస్తే మంచిది అంటూ తన చేతిలోని ఒక వాల్వును సన్యాసరావుకు అందించాడు. సన్యాసరావు దాన్ని అటూ ఇటూ పరిశీలించి చూసి గట్టిగా నేలకేసి కొట్టాడు. మేనేజరు చటుక్కున కిందకు వంగి దాన్ని నేల మీద నుంచి తీసి పరిశీలించి చూసి, బాగానే ఉంది సార్, అంత సులువుగా డ్యామేజ్ కాదు, మనం వాడచ్చు అన్నాడు. Okay, proceed mister Aditya. కొత్త మోడల్ 8 కేజీల మెషిన్ల ప్రొడక్షన్ కాస్ట్ కనీసం 10% తగ్గాలి. అందుకు మీరేం చేస్తారో మీ ఇష్టం, నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది అన్నాడు Sanyasarao. Thank you sir, I will make my full effort అన్నాడు ఆదిత్య వినయంగా. రాజేష్ ఇట్రా, పూర్తిగా అసెంబ్లీ అయిన కొత్త మోడల్ పీస్ చూదువుగాని అంటూ పక్కనే ఉన్న వాషింగ్ మిషన్ దగ్గరికి తీసుకెళ్ళాడు.
ఇదిగో ఇది చూడు, కొత్త మోడల్ దింపుతున్నాం మార్కెట్లోకి. ఇది పూర్తిగా భారతీయ వాషింగ్ మిషన్. మన భారతదేశంలో భారతీయ ఇంజనీర్ల ఆధ్వర్యంలో భారతీయ పనివాళ్ల చేత బిగింపబడిన వాషింగ్ మిషన్. పెద్ద ఆయన చెబుతున్న మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని బలపరిచే ఓ భారతీయుడిగా నా వంతు నేను నా సేవలు అందించాలని నిర్ణయించుకున్నాను. Be Indian, buy Indian, buy mister Utuk washing machine అని ఫుల్ పేజ్ పేపర్ యాడ్ మళ్ళీ వారంలో రిలీజ్ చేస్తున్నాం అన్నాడు కొంత గర్వంగా ముఖం పెట్టి. ఒక పక్క వ్యవహారం అంతా చూస్తున్న నేను వాడి మాటలను అంత తొందరగా జీర్ణించుకోలేకపోయాను. మిత్రమా, నేను ఒక విషయం అడుగుతాను, ఏమనుకోకుండా సమాధానం చెప్తావా అన్నాను చిన్నగా నవ్వుతూ. అయ్యో ఎంత మాట, తప్పకుండా అడగరా. నీ వాషింగ్ మిషన్ బాడీకి కావలసిన స్టీలు జపాన్ నుంచి దిగుమతి చేసుకుంటున్నావు. మిషన్లో ముఖ్య భాగమైన పల్సేటరు హాంకాంగ్ థామ్సన్ కంపెనీ వాళ్ళ నుంచి రప్పిస్తున్నావు. మిషన్ తిరగడానికి కీలకమైన మోటారు జర్మనీ బ్యాష్ కంపెనీది వాడుతున్నావు. వాటర్ ఇన్సెట్ వాల్వు ప్లాస్టిక్ది చైనా వాళ్ళకి ఆర్డర్ ఇద్దామనుకుంటున్నావు. నేను ఇలా అడుగుతున్నానని మరోలా అనుకోకు, ఇందులో భారతీయత ఎక్కడుందిరా అన్నాను మెల్లిగా. నా ప్రశ్నకు పడి పడి నవ్వాడు సన్యాసిరావు. తర్వాత ప్రశాంతంగా ముఖం పెట్టి, జపాన్కి ఆ స్టీల్ తయారు చేయడానికి ముడి ఖనిజం ఎక్కడి నుంచి వచ్చింది? మన బైల్దిల్లా గనుల నుండే కదా. హాంకాంగ్లోని థామ్సన్ కంపెనీ ఎవరిది? ఈ మధ్యనే మనీ లాండరింగ్ కేసులో ఇరుక్కున్న మన హైదరాబాద్ మినిస్టర్ ఆంటోనీ గారి తమ్ముడు మిస్టర్ థామ్సన్ గారిదే కదా. వాల్వులు తయారు చేసిన ప్లాస్టిక్ చైనాకు ఎక్కడి నుంచి వచ్చింది? మనం ఇక్కడ నుంచి ఎగుమతి చేసిన ప్లాస్టిక్ స్క్రాప్ని రీసైకిల్ చేసి తయారు చేసిన వాల్వులేవి. ఇంకా జర్మనీ మోటార్ల సంగతంటావా? ఆ బ్యాష్ మోటార్ల కంపెనీ దివాలా తీయడానికి రెడీగా ఉంటే దానికి 400 కోట్ల యూరోలు అందించి కంపెనీ మూసివేయకుండా నిలబడటానికి దోహదం చేసిన వాడు ఎవరు? మన తెలుగువాడు, మన కోరమండల్ రావిప్రోలు సుబ్రహ్మణ్యం కొడుకు విక్రమ్. జర్మనీలో డాష్ బ్యాంక్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. అందువలన ప్రస్తుతం ప్రపంచం అంతా మన భారతీయమయం. అన్నిటికీ మించి ఆ వాషింగ్ మిషన్ అలా గర్వంగా నిలబడి ఉందంటే దానికి కారణం దాని కింద ఉన్న స్టాండ్. ఆ మెటల్ స్టాండ్ మన హైదరాబాద్ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో సులేమాన్ గారి వర్క్షాపులో తెలంగాణ వెల్డర్ల చేత తయారు చేయించబడింది. ఆ స్టాండ్కి కింద బిగించిన రబ్బరు బుష్లు మన లంకెలపాలెం వెంకటేశ్వరరావు గారి కంపెనీలో తయారయ్యాయి. ఇంతకంటే మేక్ ఇన్ ఇండియాకి వేరే ఉదాహరణలు ఎందుకురా అన్నాడు.
స్కూల్లో చదువుకునే రోజుల్లో ఆఖరి బెంచీలో కూర్చుని అత్యవసర మార్కులతో పరీక్షలు నెట్టుకొచ్చిన సన్యాసరావు ఇంత పారిశ్రామిక సంస్థకు అధిపతి ఎలా అయ్యాడా అని కొంతకాలంగా నా మనసులో శంక పీడిస్తూనే ఉంది. ఇప్పుడు నాకు అనుమానం తొలగిపోయింది. విభ్రాంతితో సన్యాసరావు వంక చూస్తూ ఉండిపోయాను. 729వ వినిపించే కథ శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారి కథ బతక నేర్చిన వాడు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.